కెమెరా ఆన్ కాలేదు. స్లో, అరే.
వెంటనే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు వెల్ఫేర్ బోర్డును వెల్ఫేర్ బోర్డును వెల్ఫేర్ బోర్డును భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డును వెల్ఫేర్ బోర్డును ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే ప్రభుత్వ నిర్ణయాన్ని పెంచాలి. కానుకలను లక్ష రూపాయలకు పెంచాలి. బీమాను పది లక్షల రూపాయలకు పెంచాలి. బీమాను పది లక్షల రూపాయలకు పోరాడతాం వెల్ఫేర్ బోర్డు పరిరక్షణకై, పోరాడతాం వెల్ఫేర్ బోర్డు పరిరక్షణకై. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి భవన సంవరించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి నిర్ణయాలు ఇవ్వకూడదు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు.
उसका वीडियो नहीं कर रहा है.
ఇంకా రెడీ కాలేదు, ఆయుధాలు సిద్ధం చేసి ఓకేనా? భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన సహజ మరణం లేదా ప్రమాదవశాత్తు మరణం, శాశ్వత అంగవైకల్యం లేదా పాక్షిక అంగవైకల్యానికి సంబంధించిన స్కీములను ఈరోజు వెల్ఫేర్ బోర్డుకు ఇవ్వకుండా ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం టెండర్లకు పిలిచింది. దీన్ని భవన నిర్మాణ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ వైఖరిని వెంటనే విడనాడాలి, టెండర్లను వెంటనే రద్దు చేసుకోవాలి, వెల్ఫేర్ బోర్డు ఆధ్వర్యంలోనే ఈ స్కీమ్లను కొనసాగించాలని చెప్పేసి మేము ఈరోజు పోరాటాలు చేస్తా ఉన్నాం. గత పదో తారీఖు నుండి ఈ రోజు వరకు అనేక వివిధ రకాల రూపంలో పోరాటాలు చేస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం పైన వెనక్కి తగ్గట్లేదు. కాబట్టి మేము వెంటనే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ నిర్ణయాన్ని వెంటనే రద్దు చేసుకోవాలి, ఈ టెండర్లను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ ఉపసంహరించుకోని నేపథ్యంలో రానున్న రోజుల్లో అనేక పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి భవన నిర్మాణ కార్మికులు సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదే సందర్భంలో కానుకలను లక్ష రూపాయలకు పెంచాలి, ప్రమాద బీమాను పది లక్షల రూపాయలకు పెంచాలి. ఇప్పటికే పెండింగ్లో అనేక క్లెయిమ్లు ఉన్నాయి. ఈ క్లెయిమ్లను వెంటనే ఖాతాలలో జమ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఈ వెల్ఫేర్ బోర్డు నిధులను దారి మళ్లిస్తూ ఇతర కార్యక్రమాలకు వాడుకుంటా ఉన్నది. ఈ దారి మళ్లింపు చర్యలను ఉపసంహరించుకోవాలి, వెల్ఫేర్ బోర్డును పటిష్టం చేయాలి, వెల్ఫేర్ బోర్డులో ఉన్న ఖాళీ పోస్టులన్నింటినీ భర్తీ చేయాలని మేము కోరుతా ఉన్నాం. మరోవైపు కార్మిక సంఘాల ప్రతినిధులతో అడ్వైజరీ బోర్డు కమిటీని ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ కార్మిక సంఘాల ప్రతినిధులు ఉంటే కార్మికులు ఏం కోరుకుంటున్నారో రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే అవకాశం ఉన్నది. కాబట్టి భవన నిర్మాణ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ అడ్వైజరీ బోర్డు కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి. పంతొమ్మిది వందల తొంభై ఆరు కేంద్ర కార్మిక భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వలస కార్మిక చట్టాన్ని పరిరక్షణ చేయాలి, పటిష్టం చేయాలి, లేబర్ కోడ్లను రద్దు చేసుకోవాలని నేను మేము ఈ సందర్భంగా కోరుతాను.